ఇందూపల్లి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు కృష్ణా జిల్లా వత్సవాయి మండలం ఇందూపల్లి గ్రామంలోని తేలుకుంట్ల నాగరాజు గారు ఏరి ఒకసారి ఇటు రండి, పక్క రండి ఒకసారి. తేలుకుంట్ల నాగరాజు గారి పత్తి పొలంలో అయితే మనం బెనీవియా ప్లస్ ఈ ఎఫ్ఎంసి బెనీవియా ఉంది కదా, ఈ ఎఫ్ఎంసి బెనివియాతో పాటు ఈ టాల్ స్టార్ ప్లస్ను కూడా ఒక ట్యాంక్ డెమో చేయడం జరిగింది. ఈ డెమో చేసిన తర్వాత ఈ ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒక 20 మంది రైతులతోటి ఒక క్షేత్ర ప్రదర్శన అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనం ఈ ఫలితాలు గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి తోటి రైతు మదార్ గారు ఎలా ఉన్నాయి ఏందనేది ఒకసారి మనకి వివరించడం జరుగుతుంది.
తెల్లదోమ అరికట్టింది బాగానే, దగ్గర దగ్గర కొమ్మలు రావడం జరిగింది. గులాబీ రంగు పురుగు కూడా కొంచెం కనపట్టలేదు. స్టార్టింగ్ ఫ్లవరింగ్ ఉంది కదా, ఇప్పుడే స్టార్ట్ చేసాం, బాగానే ఉంది. ఫ్లవరింగ్ ఎక్కువగా ఉంది, స్టెప్స్ బాగా ఉన్నాయి, బాగుంది అనిపించింది.
స్టెప్స్ అంటే చిల్లండి.
చిల్లలు బాగా ఉన్నాయి, దగ్గర దగ్గర కనిపి
మనం గమనించినట్లయితే ఒక్కొక్క కొమ్మకి కూడా 1 2 3 4 4 వరకు 4 బాల్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు మదార్ గారు మనకు చెప్పారు, ఏం చెప్పారు, దగ్గర దగ్గర కనిపిస్తుందని చెప్పి. పొలంలో 12,000 మొక్కలు నాటుకున్నాం అనుకోండి, ఆ 12,000 మొక్కలకి ఒక కొమ్మ ఎక్స్ట్రా వచ్చిందంటే ఒక్కొక్క మొక్కకి 4 బాల్స్ చొప్పున పెరుగుతాయి. ఆ 4 బాల్స్కి మనకు అదనంగా దిగుబడి వచ్చినట్లు అనమాట. ఇప్పుడు మనం జనరల్గా వాడే మందులు 1000 రూపాయల వరకు పెట్టి వాడతామండి. ఈ 1000 రూపాయలకి ఇంకొక 800 తోడు చేసుకుంటే మన కింటా నుంచి కింటాన్నర వరకు దిగుబడి అనేది పెంచుకోవచ్చు. అంటే మనం ఎక్స్ట్రా వాడేది ఎంత అండి, ఒక 800 రూపాయలు మాత్రమే వాడుతున్నాం. ఓకే అండి మదార్ గారు, ఇప్పుడు ఈ బెనివియా అనేది పత్తి పంటలు వాడుకోవచ్చండి
వాడుకోవచ్చు.
ఓకే అండి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతు సోదరులందరికీ మా ఎఫ్ఎంసి కంపెనీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఒకసారి.
మీరు ఈ పెద్ద ఖర్చు వేరియేషన్ అనేది మన గోపి గారు చాలా క్లియర్గా చెప్పారు. సుమారుగా మనం ఇవాళ ఏ మందు కొట్టినా కానీ 1200 దాకా ఖచ్చితంగా అవుతుందండి ఒక స్ప్రేయింగ్కి వచ్చేసరికి. అదనంగా మనం 700 నుంచి 800 మాత్రం ఎక్స్ట్రా పెడుతున్నాం. దాని ద్వారా మనకి క్వాలిటీ పత్తి అనేది వస్తుంది, మీకు స్టేబుల్ కూడా ఎక్కువ వస్తుందండి. పింజ సైజ్ అనేది బెనియా వల్ల ఎక్స్ట్రా కూడా వచ్చింది, దానివల్ల మనకు కొంచెం ధర కూడా ఎక్స్ట్రా పలికింది. ఇవండి దీంట్లో వచ్చేసరికి మనం నెక్స్ట్ పెట్రా అనేది యూజ్ చేసుకోవచ్చు. పెట్రా అనేది మనకి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చాలా మంచి మందు అండి. దాంట్లో వచ్చేసరికి మనకి ఆర్గానిక్ న్యూట్రియంట్లతో పాటు మనకి పెరుగుదలకు కానీ స్టెమ్ గట్టిగా వచ్చి పెరగటానికి కానీ బాగా ఉపయోగపడుద్ది. ఈ వాడుకుంటా మనం మీరు మాకు మేము మీకు సహకరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా మనం ఇంకో విషయం గమనించినట్లయితే ఈ బెనివియా వాడిన మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి ఫ్లవర్ డ్రాపింగ్ కూడా తక్కువ ఉందండి. ఒకసారి గమనించండి, ఈ చెట్టు చుట్టూ చూపండి.
చూసుకున్నట్లయితే ఫ్లవర్ డ్రాపింగ్ కూడా అసలు లేదండి.
Thank you అండి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఇందుగుపల్లి గ్రామ రైతు సోదరులందరికీ మా ఎఫ్ఎంసి కంపెనీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.